ఇంకా అది కాకోకుండా గోడల్లో కూడా మట్టి ఎక్కువ వస్తుంది సార్.
ఏవయ్యా, ఇన్ని జబ్బులున్నా నీకు? నువ్వు అసలు మనిషివా లేకపోతే యానిమల్వా? సరే ఉండవయ్యా, సార్ చూస్తానా.
ఏదో చూడండి సార్, నాకేదో భయం భయంగా ఉంటుంది.
భయపడకు నాయనా, నేను ఉన్నాను కదా, దగ్గర.
ఇక్కడేం కాలేదు సార్ నాకు.
ఏం కాలేదులే, ఒకసారి టెస్ట్ చేస్తున్నాను అంతే.
ఏమంటుందండి గుండె?
గుండె టక్ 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 అని కొట్టుకుంటుంది.
ఆహా.
నేను నీకు మందులు రాసిస్తాను, డైలీ అదే ఫాలో అవ్వాలి.
ఉమ్. అలాగే.
ఎంతగా నీకు కడుపు నొప్పి నొప్పి ఆ నొప్పి అని చెప్పా కదా, హాస్పిటల్ వచ్చే ముందు ఏమైనా తిన్నావా అసలు నువ్వు?
ఆ. లైట్గా ఫుడ్ తీసుకున్నాను సార్.
లైట్గా ఫుడ్ అంటే ఏం ఫుడ్ తీసుకున్నావు?
అంటే చికెన్ లెగ్ ఫ్రైస్ అన్నారు, బిర్యానీ పెట్టారు, ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ పెట్టారు, ఉమ్, లాలీపాప్ బిర్యానీ పెట్టారు, ఆ, ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టారు, ఇంకా అన్నీ కూడా ఒక ఫిష్ ఫ్రై ఒకటి పెట్టారు.
గట్టిగా చెప్పయ్యా, వినపట్లేదు.
ఇంకా లైట్గాను స్మాల్ డ్రింక్ ఒకటి తీసుకున్నాను సార్, హాఫ్ అది తాగాను. ఇంకా మా ఫ్రెండ్ ఇంకా మొహమాట పెడుతుంటే లైట్గా ఒక హాఫ్ లీటర్ జ్యూస్ తాగి వచ్చాను సార్.
లైట్ ఏంటయ్యా బాబు, కుంభకర్ణుడు తిన్నట్టు తిన్నావు.
కొంచెం కొంచెం తీసుకున్నాను.
ఏంటి ఈ చికెన్ మటన్ ఇవన్నీ ఇంతంత తీసుకున్నావా?
ఉమ్. ఒక పావు పావు హాఫ్ పావు పావు అలా తీసుకున్నాను.
సర్లే కానీ నేను నీకు మందులు ఇస్తాను,
ఉమ్.
నువ్వు ఫుడ్ డైట్ కంట్రోల్ చేసుకోవాలి ముందర.
ఉమ్.
నువ్వు రోజుకి ఇలా మూడు సార్లు తల తిప్పితే తగ్గిపోద్ది నీకు ఆ నొప్పులు.
ఉమ్. ఎలాగండి?
ఇలా ఇలా మూడు సార్లు తిప్పాలి తల.
ఇలా తిప్పి తినేయచ్చు అంటారా?
ఆహా, ఎప్పుడు తిప్పాలంటే పొద్దున టిఫిన్ పెట్టారు ఇంకో మీ ఆవిడ, ఇలా తిప్పు తల.
ఉమ్. ఆ. ఉమ్. ఆ.
మధ్యాహ్నం భోజనం పెట్టేదానుకో మీ ఆవిడ, అప్పుడు ఇలా తిప్పు తల.
ఉమ్. ఉమ్.
రాత్రి భోజనం పెట్టేదానుకో అప్పుడు కూడా ఇలా తిప్పు తల. అంతే, సెట్ అయిపోతాను నేనే.
అలా తిప్పి తినేయొచ్చు అంటారు ఎంతైనా.
అంటే అనుకో ఏం తినడం ఉండదు, నువ్వు ఇలా అంటే ఆవిడ పెట్టదు ఇంకా, అప్పుడు ఇంకా ఆ నొప్పులన్నీ సెట్ అయిపోతాయి ఇంకా.
అవును.